Hi friends, my name is Ytm Reddy. మీరు చూస్తున్నారు Y T M Reddy farming channel. Friends, మన Colour Identification రంగు ఎంచుకోవడంలో భాగంగా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా అబ్రాసు. దీన్ని పిలవడానికి ఎవరైనా సరే ఎర్ర అబ్రాస్ అని పిలుస్తారు, లేదంటే గౌడ అబ్రాస్ అని కూడా అనుకోవచ్చు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క రకంగా పిలుచుకుంటారు, ఎలానే పిలుచుకోండి. కానీ దీన్ని దెబ్బలాట పెట్టుకోవాలంటే మెయిన్ మన కలర్ అప్డేట్లో నేను నెమల పింగళాలకి, ఎర్ర పసిమి గల నెమల పింగళాకి చెప్పినప్పుడు మాత్రమే దీన్ని దెబ్బలాట పెట్టుకోవాలా. ఆ టైంలో మీరు ముసుక్కైనా కూడా పెట్టుకోవచ్చు. నేను నెమల పింగళాలకి, ఎర్ర పసిమి గల నెమల పింగళాలు అని ఎప్పుడైతే అంటానో ఆ టైంలో మీరు దీన్ని ముసుక్కు పెట్టుకున్నా కూడా వన్ సైడ్గా పందెం తెచ్చే అవకాశం ఉండిద్ది. సేమ్ ఇదే రంగు మీ దగ్గర ఉంది అంటే ఎర్ర పసిమి గల నెమల పింగళాలు చెప్పినప్పుడు ఇంకా సింపుల్గా రావాలంటే మీకు కోడి కాకుల మీద, బూడిద రంగు మైలాల మీద, నల్ల మైలాల మీద, నల్లకట్టు రసంగుల మీద, ఇలాంటి వాటి మీద పెట్టుకున్నారంటే వన్ సైడ్లో అంటే వన్ సైడ్గా పందెం తెచ్చిద్ది.